హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు మనము ఈ వీడియోలో ఆషాఢ మాసం వచ్చింది కదండి. ఆషాఢ మాసంలో ముఖ్యంగా మహిళలు అందరూ పెట్టుకునే గోరింటాకు గురించి తెలుసుకుందాము. ఎంత అందంగా ఉంటుందో మరింత ఆనందాన్ని కూడా మనకు ఇస్తుంది గోరింటాకు. దాంతో ఒత్తిడి కూడా తగ్గుతుంది. పైగా ఆషాఢ మాసం వానలు ఆరంభకాలం. తేమ వల్ల తలెత్తే ఈ చర్మ గోళ్ళ ఆరోగ్య సమస్యల్ని, దురదల్ని, అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్లని కూడా, అలాగే ఈ వాత దోషాన్ని హరించి నరాలకు సాంత్వన కలిగించే సౌందర్యమే ఈ గోరింటాకు అని ఆయుర్వేదం కూడా చెబుతుంది. మరి ఎందుకు ఆలస్యం, అందరం ఈ ఆషాఢ మాసంలో గోరింటాకును పెట్టుకుందాము. కాలం అన్నీ మరిపిస్తుంది, ఇష్టాలని కూడా మారుస్తుంది. ఆకులు రుబ్బి పెట్టుకోవటం కూడా తగ్గింది. ఈ బిజీ జీవితంలో రెడీమేడ్ మెహందీ కోన్లతోనే అమ్మాయిలకు గోరింట పండుగ. చేతి నిండుగా ఎంత అందమైన డిజైన్లు నింపినా ఈ గోరింటాకుతో వచ్చిన ఎర్రటి అందం ఈ డిజైన్లకు రాదు కదా. అందుకే అమ్మాయిలైనా, అమ్మలైనా, అమ్మమ్మలైనా వృత్తి ఉద్యోగాల్లో ఎంత బిజీగా ఉన్నా సంప్రదాయ రీతిలో ఉన్న ఈ గోరింటాకును పెట్టుకోవాలి. ఎప్పుడెప్పుడు పండుతుందని కొద్దిగా తీసి చూసుకునే ఆరాటం, ఓ నాలుగైదు రోజులు కూడా చేతులకి అంతగా సబ్బు కూడా రుద్దకుండా ఉండే అమాయకమైన బాల్యం మీకు గుర్తుందా? పండుగొచ్చినా వేడుకొచ్చినా అరచేత గోరింట పండాల్సిందే. నిజం చెప్పాలంటే గోరింట పెట్టుకోవటమే ఒక పెద్ద పండుగ. ఎర్రదనం కాస్త తగ్గగానే పెరట్లో ఉన్న చెట్టు నుంచి లేదా పక్కింట్లో నుంచి ఆకు కోసుకొచ్చి అది రుబ్బి పెట్టుకునే వరకు అమ్మని విసిగించిన రోజులెన్నో. రుబ్బిన గోరింటాకును మనమే కాకుండా చుట్టుపక్కల వాళ్లకు కూడా పంచేవాళ్ళం. అంతే కదా సుమా? రామ చక్కని సీతకు అరచేత గోరింట, గోరింట పూచింది కొమ్మ లేకుండా. ఈ పాటలు వింటే మనసు గోరింట మీదకు మల్లుతుంటే, అలాంటిది రుబ్బిన గోరింటాకు కనిపిస్తే ఎన్నో జ్ఞాపకాలు. ఎర్రగా పండే గోరింటాకు అంటే అమ్మాయిలకు ఎంత ఇష్టమో కదా. ఏ పని చేస్తున్నా ఆ రంగు తెచ్చిన అరచేతి అందాన్ని, ఆ వాసనని పదే పదే చూసుకుంటే కలిగే ఆనందం మరి దేనిలోనూ ఉండదేమో అనిపిస్తుంది. మరి మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.